ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శుక్రుని సంచారం వల్ల మూడు రాసుల వారికి అదృష్టయోగము, సంపద రెట్టింపు అవుతుంది. డబ్బుకు డబ్బు, సక్సెస్కు సక్సెస్ లభిస్తుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. శుక్రుని సంచారం వల్ల మూడు రాసుల వారికి అదృష్టం రెట్టింపు అవుతుంది. ధనలాభంతో పాటు అనేక ప్రయోజనాలు చూడబోతున్న రాసుల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. శుక్రగ్రహ సంచారము కొన్ని రాసుల జాతకులకు చాలా అనుకూలంగా ఉంటుంది జ్యోతిష్యులు చెప్తున్నారు. ఈ సంచారం మొత్తము 12 రాసులను ప్రభావితం చేస్తుంది. ఇదిలా ఉంటే శుక్రుడు జూన్ 12న వృషభ రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఇది ఈ రాశి జాతకులకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుందని, అపారమైన ఆర్థిక ప్రయోజనాలను కలిగిస్తుందని జ్యోతిష్యులు అంటున్నారు. దీనివల్ల ఈ రాశి జాతకుల అదృష్టం రెట్టింపు అవుతుంది. అయితే ఈ సమయంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటగా వృషభ రాశి. వృషభ రాశిలో శుక్రుని సంచారం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వ్యాపారంలో అనేక ఆర్థిక లాభాలను తెచ్చిపెడుతుంది. దీనితో పాటు వృషభ రాశి వారికి ఈ సమయంలో అనేక లాభాలు కలుగుతాయి. ఈ సంచారం ద్వారా చాలా డబ్బు పొందే అవకాశం ఉంది. శుక్రుడి సంచారం వల్ల కర్కాటక రాశి వారికి అపారమైన ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఈ రాశివారు వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. దీనివల్ల భారీ ఆర్థిక లాభాలు కలుగుతాయి. అంతేకాకుండా ఆదాయ వనరులు కూడా సులభంగా పెరుగుతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ రాశి జాతకులకు కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో చేసే ఏ పని అయినా విజయం సాధిస్తారు. శుక్రుని సంచారము మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఈ సమయంలో మీరు వృత్తిపరంగా భారీ లాభాలు పొందుతారు. పెండింగ్ పనులు సులభంగా పూర్తి అవుతాయి. ఏకాంతంగా నివసించే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఏ పని అయినా ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది.
శుక్రుని సంచారము మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు వృత్తిపరంగా భారీ లాభాలు పొందుతారు. పెండింగ్ పనులు సులభంగా పూర్తి అవుతాయి. ఏకాంతంగా నివసించే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఏ పని అయినా ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.